Kannaya's వరల్డ్కి స్వాగతం. రాజమండ్రి, అవునండి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లాలో వెలిసినటువంటి రాజరాజ నరేంద్రుడు నిర్మించినటువంటి రాజమహేంద్రవరం అని నామకరణం చేసిన, ఇప్పుడు మనం రాజమండ్రి అని పిలుచుకుంటున్న స్వరాలు నిద్రించే గోదావరి ఒడ్డు, చరిత్ర వాసనలు అందించే రాజమండ్రి, మన తెలుగునాటి గొప్పతనాన్ని ప్రతిబింబించే ఈ నగరాన్ని మీకోసం తీసుకువస్తున్నాం. రాజమండ్రి చరిత్ర క్రీస్తుపూర్వం పదకొండవ శతాబ్దానికి వెనుకకు వెళ్ళిపోతుంది. చాళుక్యుల పాలన కాలంలో ఈ నగరం సాంస్కృతిక కేంద్రమైంది. ఇక్కడే ఆదికవి నన్నయ్య భట్టారకుడు తన మహాభారత చరిత్ర చరిత్రకు శ్రీకారం చుట్టారు. గోదావరి నదీ తీరాన నిలిచిన ఈ నగరం నీటి వైభవానికి ప్రతీక. పుష్కరాల సమయంలో లక్షలాది మంది భక్తులు ఇక్కడ గోదావరిలో పుణ్యస్నానాలు చేసి పునీతము అవుతారు. ముఖ్యమైన ప్రదేశాలు: Dhavaleswaram barrage, Sir Arthur Cotton చరిత్ర సృష్టించిన ధవళేశ్వరం బ్యారేజ్ ఈ ప్రాంతానికి, వ్యవసాయానికి ప్రధాన ఆధారం. పాపికొండలు, పర్యాటకులకు పాపికొండలు ఒక స్వర్గధామం. గోదావరి మధ్యలో విరాజిల్లే ఈ కొండలు ప్రకృతి ప్రేమికులకు తీరని అనుభూతిని కలిగిస్తాయి. రాజమండ్రి ఆధ్యాత్మికతకు కూడా ప్రసిద్ధమైన స్థలం. పురాతన ఆలయాలు, మార్కండేయుల ఆలయం, కోటిలింగాల ఆలయం, అనేక పుష్కర ఘాట్లు, ఇస్కాన్ టెంపుల్, సరస్వతి ఆలయం వంటి ఎన్నో ఆలయాలు శాంతిని ప్రసాదిస్తూ విరాజిల్లుతూ ఉంది. రాజమండ్రి తెలుగు సంస్కృతికి ఊపిరిపోసే నగరం. ఇక్కడ కళలు, పాటలు మరియు సాంప్రదాయాలు ప్రపంచవ్యాప్తంగా పేరు పొందాయి. గోదావరి నీటి సహాయంతో వ్యవసాయంలో అభివృద్ధి సాధించి, అంతేకాకుండా మత్స్య పరిశ్రమకు కూడా ఇక్కడ కీలక పాత్ర పోషిస్తూ ఉంది. పుష్కరాలు, ప్రతి పన్నెండు సంవత్సరాలకు జరిగే గోదావరి పుష్కరాలు భక్తులకు ఆధ్యాత్మిక వాతావరణాన్ని అందిస్తాయి. రాజమండ్రి అంటే చరిత్ర, ప్రకృతి, సంస్కృతి మరియు ఆధ్యాత్మికతల కలయిక. ఈ నగరం ప్రతి ఒక్కరూ చూడవలసిన ప్రదేశం మన రాజమహేంద్రవరం. అదేనండి మన రాజమండ్రి. రాజమండ్రికి ఒక్కసారి తప్పకుండా రండి, మీరు కూడా మంత్రముగ్ధులవుతారు.